అందరికీ నమస్తే అండి. సో కూటమి ప్రభుత్వంకి ఒక పెద్ద సమస్య. కూటమి ప్రభుత్వం యాక్చువల్లీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కలిపి మళ్ళీ అధికారం మారకూడదు, మళ్ళీ వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లోకి అధికారం వెళ్ళకూడదనే కసితో పనిచేస్తున్నారు. సో ఎవరికి వాళ్ళు పోటీ పడుతున్నారు. రాష్ట్రాన్ని ఎంతో కొంత అభివృద్ధి చేయాలని, రాజధాని చూపించాలని, పోలవరం కట్టి చూపించాలని, అలాగే పరిశ్రమలు పెట్టుబడులు రావాలని, గాడిని పడాలని ఏదో తాపత్రయ పడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిలో ఆ కసి ఉంది, చంద్రబాబు గారిలో ఉంది, లోకేష్ గారిలో ఉంది, ఏదో చేస్తున్నారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అయితే ఎమ్మెల్యేలకు మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టే ఎమ్మెల్యేల మీద రకరకాల సబ్జెక్టులు, రకరకాల అంశాలు కొత్త కొత్తగా బయటకు వస్తున్నాయి అన్నమాట. సో అసలు ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది ఎమ్మెల్యేల వ్యవహారం. సో అందుకే ఇప్పుడు ప్రతీ నెల కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వస్తుంటాయి. ప్రతీ నెల ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు చంద్రబాబు గారికి వెళ్తాయి ఎమ్మెల్యేల పనితీరు మీద, ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే ఈ ఈ నెల రోజుల్లో ఏం చేశారు, వాళ్ళ వ్యవహారం ఏంటి అనేది. సో దానిలో భాగంగా ఇప్పుడు కూడా తాజాగా నిన్న నిన్నో మొన్ననో సీఎం గారి చేతుల మీదకి రిపోర్ట్ వెళ్ళింది. దానిలో కొంతమంది ఎమ్మెల్యేల విషయంలో బాగా వ్యతిరేకత ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక కూటమి నుంచి నూట అరవై నాలుగు మంది గెలిస్తే ఆల్రెడీ ఒకరిని సస్పెండ్ చేశారు, కోనేటి ఆదిమూలం గారిని, అది అందరికీ తెలుసు. అలాగే మరో ఎమ్మెల్యే విషయంలో పవర్స్ కట్ చేశారు, కొలికపూడి శ్రీనివాసరావు గారికి పవర్స్ కట్ చేశారు. అలాగే ఇంకొక ఆరుగురి మీద చర్యలు తీసుకోవడానికి కూడా రెడీ అవుతున్నారు. ఇంకొక ఆరుగురి మీద కూడా విపరీతమైన ఫిర్యాదులు ఉన్నాయి. ఎన్నికలకు ముందు పార్టీలోకి వచ్చారు ఒక ఆయన ఉమ్మడి అనంతపురం జిల్లాలో. సో ఆయన మీద ఎక్కువగా ఫిర్యాదులు ఉన్నాయి. ఆ నియోజకవర్గంలో మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి. కాబట్టి అక్కడ కూడా కొంత పార్టీ కొంచెం సీరియస్గానే ఉన్నారు. అలాగే బాపట్ల జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారి మీద, పల్నాడు జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారి మీద కూడా ప్రభుత్వం సీరియస్గా ఉంది. సో వీళ్ళని పార్టీ ఆఫీస్కి పిలిపించి క్లాస్ పీకాలా లేకపోతే పవర్స్ కట్ చేయాలా అనేది ఆలోచిస్తున్నారు. సస్పెండ్ చేయలేరు. ఇప్పుడు మరీ తప్పుకు దొరికితే మీడియాలో హైలైట్ అయిపోతే సస్పెండ్ చేస్తారు తప్ప ఇటువంటి వాళ్ళని సస్పెండ్ చేయరు. ఒకటికి రెండు సార్లు పిలిచి వార్నింగ్ ఇవ్వడం కానీ, ఒక టూ ఇయర్స్ రెండు సంవత్సరాల పాటు వార్నింగ్లు ఇస్తూ ఉంటారు, లేదా రెండున్నర సంవత్సరాల పాటు వార్నింగ్లు ఇస్తూ ఉంటారు. అప్పటికీ మారకపోతే అక్కడ కొత్త ఇన్ఛార్జిని పెడతారు. ఇప్పుడేంటి, బాపట్ల జిల్లాలో ఒక నియోజకవర్గంలో పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు ఉన్నాయి, గతంలో ఎప్పుడూ లేవు. అక్కడ అవినీతి సహజమే, గతంలో అవినీతి జరిగింది, గతంలో అవినీతి జరిగింది, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఏ ఎమ్మెల్యే ఉన్నా అవినీతి సహజమే అక్కడ. కానీ ఇప్పుడు సొంత పార్టీ వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. అదొకటి బాగా సబ్జెక్ట్గా మారింది, దాన్ని ఎవరు మార్చలేకపోతున్నారు అనమాట. సో అతని మే అతని విషయంలో ప్రభుత్వం పెద్దలు సీరియస్గా ఉన్నారు. అలాగే పల్నాడు జిల్లాలో ఒక ఆయన సీనియర్ ఎమ్మెల్యే, అందరికీ తెలిసిన ఎమ్మెల్యే. సో అక్కడ కూడా వాళ్ళ కుమారుల పెత్తనం ఎక్కువగా అవుతుందంట. వాళ్ళ వారసుల పెత్తనం ఎక్కువగా ఉంటుంది. సో దాని మీద కూడా ప్రభుత్వం సీరియస్గా ఉంది. అలాగే ఉత్తరాంధ్రలో కొంత ఒక జనసేన ఎమ్మెల్యే గారు చాలామందిని బెదిరించి భయపెట్టి ఇబ్బంది పెడుతున్నారు. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇవన్నీ ఆల్రెడీ మనం చెప్పుకున్నవే. కాకపోతే ఇప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కూడా ఇవే అంశాలు ప్రస్తావించడం కారణంగా ఒక ఆరుగురు మీద చర్యలు తీసుకోవాలి అనేది చూస్తున్నారు. చర్యలు తీసుకోవడం అంటే నాకు తెలిసినంత వరకు పార్టీ ప్రతినిధులు వాళ్ళని పిలిపించి ఒక నాలుగు గోడల మధ్య మాట్లాడి, బాబు ఇలా మీ మీద సీరియస్గా ఉంది అనేది చేస్తారు. గత ప్రభుత్వానికి ఇప్పుడు తేడా ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉన్నా అలర్ట్ అవ్వాల, అసలు మాట్లాడలేదు, హెచ్చరించలేదు, అలర్ట్ అవ్వలేదు. ఎన్నికల్లో టికెట్ ఎగ్గొట్టేశారు పూర్తిగా. అరే మీ మీద వ్యతిరేకత ఉంది, మీకు సీట్ ఇస్తే మీరు గెలవరు కాబట్టి మీకు సీట్ ఇవ్వను అని చెప్పి ఎగ్గొట్టారు. కానీ ఈ ప్రభుత్వం అలా చేయట్లే. ఎవరి మీదైనా వ్యతిరేకత ఉంటే వాళ్ళని పిలిపించి మాట్లాడి క్లాస్ పీకుతున్నారు. అంటే ఇప్పుడు వరకు అయితే స్టార్ట్ అవ్వలేదు, కానీ ఈ నెల నుంచే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు వరకు నాలుగు నెలలు అయింది కదా, ఏం స్టార్ట్ చేస్తారు? ఎమ్మెల్యేని పిలిపించి ఏం క్లాసులు పీకుతారు? ఇప్పుడు వరకు అయితే స్టార్ట్ అవ్వలేదు, కానీ సమాచారం తెచ్చి పెట్టుకుంటున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో అయితే పర్టికులర్గా డైలీ రిపోర్ట్స్ వస్తున్నాయంట. టాస్క్ ఫోర్సు, ఇంటెలిజెన్సు, అలాగే ఇతర వర్గాల ద్వారా వస్తున్న సమాచారం. టాస్క్ ఫోర్స్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం వచ్చేస్తుంది, ఇంటెలిజెన్స్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం వచ్చేస్తుంది. పర్టికులర్గా ఇసుక రవాణా, మట్టి, గ్రావెలు ఇవి ఉంటాయి కదా, ఈ చిల్లర వ్యవహారాలు ఎక్కువగా ప్రజలు ప్రభావితం అయ్యేది ఇదే. సో ఈ వ్యవహారంలో ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారో అది ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారనమాట. సో దీని మీద పార్టీ కూడా కొంచెం సీరియస్గా ఉంది, ఆలోచిస్తున్నారు ఏం చేయాలని. ఏం చేయాలన్నా తక్కువ టైం, నాలుగు నెలలే అయింది. ఈ టైంలో ఏం చేస్తారు? ఇంకొక నాలుగు నెలల్లో ఆరు నెలల్లో చూసి ఆ తర్వాత కోరలు పీకడం కానీ, పై బయటకు పంపించడం కానీ, అక్కడ ఇన్ఛార్జీలను నియమించడం కానీ చేస్తారన్నమాట.